ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉత్పత్తి ప్రకరణము. ఈ మనస్సు నుండి ఏ మృగతృష్ణ మరి ఈ మనస్సు నుండి ఏ జగత్తు జనిస్తున్నది? ఏ విధంగా అంటే మృగతృష్ణ నుండి నీరులాగానే, మృగతృష్ణ యందు నీరు లేనట్లుగానే ఈ మనసు నుండి జగత్తు అనేటువంటిది ఏమీ జన్మించడం లేదు. కాబట్టి దీని యొక్క రూపకల్పన కూడా ఏ విధంగా అంటే అశాశ్వతమైనటువంటి అబద్ధజనితమైన సంకల్పజనితము, లేని సంకల్పము నుండి పుట్టినటువంటిదే. ఏ విధంగా అంటే ద్విచంద్ర దర్శనములాగానే. రెండు చంద్రులు ఉంటారా? ఉండరు. అది దర్శించడం, దర్శించిన వాడేమంటాడు? అది సత్యం అంటాడు. ఎందుకు? వాడికి తిమిర రోగం అంటే నేత్రాల యందు లోపం ఏదో ఉన్నది చూపులో అనేటువంటిది వాడు చెప్పడు. రెండు చంద్రులు ఉన్నాయి అని చెప్తాడు. ఇదంతా దేని నిమిత్తం జరుగుతుంది అంటే భ్రమతో నిండి ఉన్న కారణం చేతే జరుగుతూ ఉన్నది. మరి సద్వస్తువు అసద్వస్తువుల యొక్క ఆకృతిని ప్రకాశించేటువంటిది ఏంటి అంటే మనస్సే. ఆ మనసే గ్రహిస్తుంది. కాబట్టి ఇదిగాక మరి వేరొక పద్ధతి ఉన్నదా, వేరొక ఆకృతి దీనికి ఉన్నదా అంటే మనస్సుకు మరొక ఆకృతి లేదు అని చెబుతూ యదర్థ ప్రతిభానం తన్మన ఇత్యభిధీయతే అన్యన్న కించిదప్యస్తి మనోనామా కదాచన. నిరాకారమైనటువంటి చిత్తు అర్ధాకారమున అధ్యవసితమైనచో. నిరాకారము చిత్తు అంటే జ్ఞానానికి ఆకారం ఏమీ ఉండదు, అయినా కూడా అది అర్ధాకారమున సగం మాత్రం ఏ విధంగా అంటే అధ్యవసితమైనచో సంకల్ప మాత్రము చే అది బయటకు వచ్చినప్పుడు దానినే మనస్సు అంటూ ఉన్నారు. ఇదిగాక దీనికి ఇంకొక రూపము ఉన్నదా అంటే లేదు. సంకల్పనం మనోవిద్ది సంకల్పాత్తన్న భిద్యతే యదా ద్రవత్వాత్ సలిలం తదా స్పందో యథా నిలాత్. సంకల్పమే మనస్సు. ద్రవత్వం నుండి నీరు వేరుగానట్లుగానే, చలనము నుండి వాయువు వేరుగానట్లుగానే మనస్సు కూడా సంకల్పము కంటే ఏమాత్రము కూడా భిన్నము కానే కాదు. ఏ విధంగా అంటే మరి ఓ రామచంద్ర, సంకల్పమే మనస్సు అని ఎరుగు.
ఎందుకు అంటే మనసు అనే దానికి ప్రత్యేకమైనదేమి లేదు, ఏది సంకల్పిస్తుందో అదే మనసు అని తెలియు. మరి ద్రవత్వం కంటే జలము వేరు కాదు, వాయువు కంటే వాయు చలనం కూడా వేరు కాదు. ఎందుకు? వాయువు లేకపోతే చలనం లేదు, అక్కడ జలమే లేకపోతే ద్రవత్వం కూడా లేదు. ఆ ఇవి ఏ విధంగా ద్రవత్వం కంటే జలం వేరు కాదో, వాయువు కంటే వాయు చలనం వేరు కాదో, సంకల్పం కంటే మనస్సు కూడా వేరు కానే కాదు అని తెలియజేస్తూ, ఎత్ర సంకల్పనం తత్ర తన్మనోంగా తదాస్థితం సంకల్ప మనసి భిన్నేన కదాచన కేచన. ఎచ్చట సంకల్పం ఉంటుందో అచ్చట మనసు ఉంటుంది. అందువలననే సంకల్పము మనసు వేరు వస్తువులు కానే కావు. ఎందుకు? సంకల్పం ఎక్కడుంటుందో మనసు అక్కడే ఉంటుంది. ఆ మనసు ద్వారానే సంకల్పం అనేది కలుగుతుంది. కాబట్టి సంకల్పం కానీ మనసు కానీ వేరు వస్తువులు కానే కావు. వేరని ఎవరును కూడా ఏ కాలంలో కూడా దానిని అనుభవించి ఉండలేదు. మనసు వేరుగా సంకల్పం వేరుగా ఎవ్వరు ఏ కాలంలో కూడా అనుభవించి ఉండలేదు. సత్యమస్త్యథవా సత్యం పదార్థ ప్రతిభాసనం తావత్ మన్మాత్రం మనోవిద్ధి తద్బ్రహ్మైవ పితామహ. సత్య విషయ రూపముననే కానిమ్ము, లేకపోతే మిథ్యా విషయ రూపమునే కానిమ్ము, ప్రకాశమునందుటే మనస్సు. ఈ మనోభావాపన్న చైతన్యమే పితామహుడు బ్రహ్మ. అంటే అది నిజ వస్తువునందైనా సరే లేదా అబద్ధమైన విషయమునందైనా సరే ఆ మనసు అనేటువంటిది దాని నుండి కూడా సంకల్పిస్తుంది. అదే మనసు. ఈ మనోభావాపన్న చైతన్యం ఏదైతే ఉంటుందో అదే పితామహుడు, అదే బ్రహ్మ అని చెబుతూ ఆతివాహిక దేహాత్మ మన ఇత్యభిధీయతే ఆది భౌతికం బుద్ధి తు ఆదత్తే చిరస్థితే. ఆతివాహిక దేహరూపియగు బ్రహ్మమే మనస్సు అనే పేరిట చెప్పబడి, ఆతివాహికము అంటే ఆది భౌతికమైనటువంటి శరీరము ఏది కూడా అంటే పంచభూత సం సమ్మిశ్రమితమైనటువంటి దేహం ఉండదు. సూక్ష్మమైనటువంటి కేవలం మనస్సు అనబడేటువంటిదే అది. ఆ బ్రహ్మమే మనస్సు అనే పేరిట చెప్పబడుతూ ఉన్నది. ఈ మనోభావాన్ని ఆశ్రయించుకున్న చైతన్యం ఏదైతే ఉంటుందో అదే పితామహుడు బ్రహ్మ అని తెలుసుకున్నాం. కాబట్టి ఈ ఆతివాహిక రూప రూపదే దేహరూపి అయినటువంటి బ్రహ్మమే మనస్సు అనేటువంటి పేరిట చెప్పబడుతూ ఉన్నాడు. ఆది భౌతిక బుద్ధిని సృష్టిస్తూ ఉన్నాడు. అవిద్యా సంస్కృతి చిత్తం మనోబంధో మలస్తమః ఇది పర్యాయ నామాని దృశ్యస్య విదురుత్తమః. ఉత్తమలగువారు ఈ దృశ్య ప్రపంచానికి అవిద్య అని, సంస్మృతి అని, మరి చిత్తము, మనస్సు, బంధము, మలము, తమస్సు అనేటువంటి మారు పేర్లుగా తెలియజేసుకుంటూ ఉంటారు. అయితే ఇవన్నీ కూడా మరొక నామంతో పిలువబడుతూ ఉంటవి ఉంటూ ఉంటాయి అని చెబుతూ దేనికి ఈ దృశ్యమాన ప్రపంచాన్ని ఏ విధంగా పిలుస్తారు అంటే అవిద్య అంటే అజ్ఞానము అని, సంసారము అంటే శారీరకమైన రాకపోకలు కలిగినది, చిత్తము అది ఎల్లప్పుడూ కూడా చింతిస్తూనే ఉంటుందని, మనస్సు అది సంకల్ప రూపమైనదని, ఈ యొక్క సంకల్పాలే బంధము అంటే బంధానికి వాసనలు కలిగినటువంటిదే బంధానికి లోబడుతుందని, దీనినే మలము అంటే శుద్ధము కానిది అని, దీనినే తమస్సు అంటే చీకటి అని ఇన్ ఇవన్నీ కూడా ఈ దృశ్యానికి మరి పర్యాయ పదాలే అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఇవన్నీ కూడా మరి మారు పేర్లు అని మహనీయులు ఎరుగుతూనే ఉంటారు. నహి దృశ్యాదృతే కించిన్ మనసో రూపమస్తి దృశ్యం చోత్పన్న మేవైతన్నేతి వక్ష్యామ్యహం పునః. ఈ దృశ్య ప్రపంచముగాక మనస్సుకి వేరొక రూపం ఉన్నదా అంటే లేదు. మనస్సు సంకల్పించేటువంటిది అంతా కూడా దృశ్యమానమైనటువంటి ప్రపంచమే. ఇది తప్ప మరొక రూపం ఉందా? లేదు. ఈ దృశ్యానికి కూడా వాస్తవానికి ఉత్పత్తి ఉన్నదా అంటే అది అసలు ఉత్పత్తే లేనిది. ఈ విషయాన్ని మరలా కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. యదా కమల బీజాంతః స్థిత కమలవల్లరి మహాచిత్ పరమాన్వంత తదా దృశ్యం జగత్ స్థితం. కమల బీజమున తామర తీగ సూక్ష్మభావమున అణిగియుండునట్లుగానే చిత్ పరమాణువున ఈ జగత్తు పూర్తిగా ఇమిడి ఉన్నది. ఏ విధంగా? కమల బీజమున అంటే తామరల యొక్క విత్తనములో తామరల యొక్క తీగ అణిగి ఉన్నట్లుగానే, ఏ దాంట్లో అణచబడి ఉన్నట్లుగానే సూక్ష్మభావము చేత అంటే బీజభావము చేత అణిచి ఉండనట్లుగానే చిత్తు పరమాణువుల ఏ జ్ఞాన సంబంధమైనటువంటి పరమాణువునందు ఈ జగత్తు ఇమి ఇమిడ్చబడి ఉన్నది. ఏ విధంగా ఏ విధంగా ఇమిడి ఉన్నది అంటే సంస్కార రూపంలో ఇమిడి ఉన్నది, వాసనా రూపంలో ఇమిడి ఉన్నది అని తెలియజేస్తూ ప్రకాశస్య యథాలోకే యథావాతస్య చాపలం యథా ద్రవత్వం పయసి దృశ్యత్వం ద్రష్టరి దృశ్యం. జ్యోతిష్ పదార్థముల కాంతి, వాయువున చపలత్వము, జలముల తరళత్వము ఇమిడి ఉన్నట్లుగానే ద్రష్టయందు దృశ్యత్వము ఇమిడి ఉన్నది. జ్యోతిష్ పదార్థముల యందు కాంతి, ఏ పదార్థాల యొక్క కాంతి అంతా కూడా జ్యోతిలో నిక్షిప్తమై ఉన్నట్లుగానే, ఏ అఖండమైన వెలుగున్నదో దాని యందు నిక్షిప్తమై ఉన్నట్లుగానే వాయువున చపలత్వము, మరి వాయువుకి చపలత్వానికి చంచలానికి ఏమన్నా మరి వేరుగా ఉన్నదా అంటే కాదు. చపలత్వం అనేది వాయువులో నిక్షిప్తమై ఉన్నది. అలాగే జలముల తరళత్వము ఏ విధంగా ఈ ద్రవీభవించేటువంటి ద్రవము జలమునందు ఇమిడి ఉన్నట్లుగానే ఈ ద్రష్ట యందు దృశ్యత్వము ఇమిడి ఉన్నది. ఇక్కడ ద్రష్ట దృశ్యము అనేటువంటివి రెండు వేరు కాదు. ఏ విధంగా అంటే సర్వ పదార్థాల యొక్క కాంతి జ్యోతినందు నిక్షిప్తమై ఉన్నట్లుగానే ఏ చ ఎన్ని చంచలత్వాలుండే అవన్నీ ఈ కదలికలన్నీ కూడా వాయువునందు ఇమిడి ఉన్నట్లుగానే మరి ద్రవము యొక్క ద్రవత్వము తరళత్వము ఇవన్నీ కూడా జలమునందు ఇమిడి ఉన్నట్లుగానే ద్రష్టయందు దృశ్యత్వము ఇమిడి ఉన్నది. అంటే ద్రష్టకు దృశ్యానికి మరి ఎటువంటి భిన్నము కానే కాదు. అంగదత్వం యదా హేమ్ని మృగనాధ్యాం యదా జలం బిత్తిర్యదా స్వప్నపురే తదా ద్రష్టరి దృశ్యతి. సువర్ణమున ఆభరణము, మరీచికల జలము, సత్య మరి స్వప్నపురి యందు గోడలు అలేకములైనట్లుగానే ద్రష్టయందు దృశ్య బుద్ధి కూడా అలేకమే. కార్యమునకు కారణం కంటే వేరొక సత్తలే లేదు. ఏ విధంగా సువర్ణమున ఆభరణము, ఇక్కడ మనం ఆభరణాలని వాటి పేర్లు చెప్పుకుంటున్నాం కానీ సువర్ణానికంటే ఆభరణం వేరుగా ఉన్నదా? లేదు. మరీచికల జలము అంటే ఎండమావిలో నీళ్లు ఉన్నాయా? లేవు అన్నట్లుగానే స్వప్నపురి యందు గోడలు, కలలో అనుభవించేటువంటిది గోడలు ఎక్కినట్లు దూకినట్లు ఇటువంటివన్నీ కూడా అనేక రకాలైనటువంటి కుడ్య చిత్రాలు అనేకం చూస్తాం, అనుభవిస్తాం. అవన్నీ కూడా నిజమా అంటే నిజమైతే అవి మెలకులో కూడా ఉండాలి, అవి నిజము కాదు కాబట్టే స్వప్నపురి యందు గోడలు అబద్ధములే. అలాగే ద్రష్టయందు దృశ్య బుద్ధి కూడా అలీకమే. ఏ ద్రష్ట అయితే ఉన్నాడో వాని యందు ఈ దృశ్యత్వ భావన కూడా లేనిదే. కార్యానికి కారణం కంటే వేరైనటువంటి సత్తా ఉంటుందా? కారణం లేకుండా కార్యం జరగదు. కార్యం కారణం చేతనే చేయించబడుతుంది. ఈ రెంటికి భిన్నత్వము అనేటువంటిది లేనే లేదు అని చెబుతూ ఏవం ద్రష్టరి దృశ్యత్వ మనన్యాదివయసితం తదప్యున్ తదప్యున్మార్జ యామ్యాసు త్వచ్చిత్తాదర్శతో మలం. ఈ దృశ్యాలన్నీ కూడా నేను చెప్పినట్లుగానే ద్రష్టయందే ఉన్నవి అని నీవు శీఘ్రంగా తెలుసుకోవాలి. నేను నీ చిత్తదర్పణమున ఉన్న మాలిన్యాన్ని తొలగించి వేస్తాను. ఎందుకు? ఇప్పుడు చెప్పుకున్నటువంటి దృశ్యాలు మొత్తం కూడా, నేను చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ఈ దృశ్యత్వము అంతా ఎక్కడున్నది? ద్రష్టయందే మచ్చబడి ఉన్నవి. ఈ విషయాన్ని అంటే ద్రష్ట కంటే దృశ్యం అనేటువంటిది వేరుగా లేదు అనే విషయాన్ని నువ్వు త్వరితంగా తెలుసుకోవాలి.
నేను నీ చిత్త దర్పణములో నీ గ్రహించేటువంటి ఏదైతే జ్ఞానము అనేటువంటిది ఉందో దానిని నేను మెరుగుపరుస్తాను. నీ చిత్త వృత్తిలో ఉన్నటువంటి మాలిన్యాన్ని నేను తొలగించి వేస్తాను అని చెప్తూ యద్రష్టురస్య ద్రష్టత్వం దృశ్యభావే భవేద్బలాత్ తద్విద్ది కేవలి భావం తతయేవ సతః సతః. చిత్తమాలిన్యం వలననే నీకు దృశ్యముకు విశ్వము అగుపడుచూ ఉన్నది. ఈ మాలిన్యం తొలగిందో దృశ్యమనేటువంటిది అగపడదు. అప్పుడు నీవు నిర్మల దర్పణంలాగా స్వచ్ఛుడివి అవుతావు. అయితే నీకు ఇది దేని వల్ల కనపడుతుంది ఈ విశ్వం అంతా అంటే చిత్త మాలిన్యం. నీకు చిత్తంలో అనేక రకాలైనటువంటి మాలిన్యాలు కూడుకొని ఉన్నాయి. దానివల్లే ఈ దృశ్యము అనబడే విశ్వం నీకు కనపడుతూ ఉంది. ఈ మాలిన్యం తొలగిపోయిందనుకో నీకు దృశ్యం అనేటువంటిది నీకంటే భిన్నంగా లేదు. ఎవడు ద్రష్ట అయి ఉన్నాడో ద్రష్ట కంటే దృశ్యం వేరుగా ఉండదు. ఎప్పుడైతే నీలో చిత్తమాలిన్యం తొలగిపోయిందో దృశ్యము అనేటువంటిది కనపడదు. అప్పుడు నీవు ఎలా ఉంటావు? మాలిన్యం లేని అద్దంలాగా స్వచ్ఛముగా ఉంటావు. ఓ రామచంద్ర, దృశ్యం లేనప్పుడు ద్రష్టయగు చిన్మాత్రము చిన్మాత్రమునకు ఏ అదృష్టత్వమైతే కలుగుచూ ఉన్నదో అది అనగా సద్రూపాత్మ యొక్క దృశ్యరహిత స్థితియే కేవలీ భావము అని నీవు తెలుసుకోవాలి అని చెబుతూ తత్తాముపగతే భావే రాగద్వేషాది వాసనాః శామ్యంత స్పందితేనాతే స్పందన క్షుబ్ధత యథా. గాలి వీచకున్నా కూడా తరు లతాదులు కదలకుండునట్లు మరి ఆత్మతో ఏకత్వము ఘటిల్లగా చిత్తస్పందన ఆగినప్పుడు అందున్న రాగద్వేషాలు వాసనలు తొలగిపోతూ ఉన్నాయి. ఏ విధంగా అంటే గాలి వీస్తే తరులతాదులు కదులుతాయి. గాలి వీచలేదనుకో ఆ చెట్లు కానీ ఆకులు కానీ తీగలు కానీ ఏవీ కదలవు. అలాగే ఆత్మతో ఏకత్వం సంఘటిల్లిందో చిత్తస్పందన ఆగిపోతుంది. ఆ చిత్తస్పందన ఆగిపోయినప్పుడు అక్కడ ఉన్నటువంటి రాగము కానీ ద్వేషం కానీ ఇటువంటి వాసనలు ఏమైనా ఉంటాయా? వాటికి బలం దొరకవు, పూర్తిగా అక్కడి నుండి తొలగిపోతాయి అని తెలియజేస్తూ అసంభవతి సర్వస్మిన్ దిగ్భూమ్యాకాశ రూపిణి ప్రకాశేయాదృశ్యం రూపం ప్రకాశ శ్యామలం భవేత్. ఏ చైతన్యమయ జ్ఞానమును ఏ చైతన్యమయ జ్ఞానమును చైతన్యంతో నిండినటువంటి జ్ఞానాన్ని దిక్కులు భూమి ఆకాశము మొదలైనటువంటి వస్తువులు ప్రకాశిస్తూ ఉన్నవో ఆ ప్రకారంగానే ఈ దిక్కులు మొదలైనటువంటి రహితమైనటువంటి దానిని ఆత్మప్రకాశమే అనవచ్చు అని చెబుతూ త్రిజగత్వమహం చేతి దృశ్యే సత్తాముపాగతే ద్రష్టు స్యాత్ కేవల్ స్యాత్ కేవలీ భావస్తాదృశో విమలాత్మనః. నీవు నేను లోకాలు మొదలుగా గల దృశ్యాలన్నీ కూడా అసత్తులే అని బోధపడినా దర్శకుడు మలరహితుడై కైవల్యాన్నే పొందుతాడు అని తెలియవలేను నీవు. ఏ విధంగా నీవు కానీ నేను కానీ సర్వలోకాలు కానీ ఇవన్నీ కూడా దృశ్యాలే, అంటే అసత్తులే, దీనికి వస్తుత్వం సారత్వం సత్యత్వం లేదు అని నీకు తెలిసిందనుకో. ఆ తెలిసినటువంటిది మరి ఎవడైతే దానిని సందర్శిస్తాడో అటువంటి వాడు ఎటువంటి మలాలు కూడా లేనివాడై వాడు సత్యమైనటువంటి కైవల్యాన్ని పొందినవాడే అని నీవు తెలియు. శ్రీరాముడు ప్రశ్నిస్తూ ఉన్నాడు, ఓ భగవానుడా, మహర్షి దేని నుండి వెలువడి జగత్తంతా ప్రకాశిస్తుందో ఆ మనసు యొక్క రూపం ఏ విధంగా ఉంటుందో నాకు చక్కగా వివరించండి అని అడుగగా శ్రీ వశిష్ఠులు అంటున్నారు, రామ, శూన్యమైనటువంటి ఆకాశానికి పేరు కాకుండా వేరొక రూపం లేనట్లుగానే శూన్యాత్మకమే ఏమీ లేనిదైనటువంటి మనసు కూడా ఎట్టి రూపము లేదు. దీనికి లోపల గాని బయట గాని ఏ రూపము లేదు. అయ్యుండడం వల్ల మరి ఆకాశంలాగానే ఇది కూడా సర్వత్రా వెలయుచూ ఉన్నది. ఈ మనస్సు నుండి ఏ మృగతృష్ణ నుండి నీరులాగా జగత్తు జనించింది కనుక దీని యొక్క రూపకల్పన కూడా అస్వర అసత్యమైన సంకల్పజనిత, అంటే రెండు చంద్రులను దర్శించినట్లుగానే పూర్ణమైనటువంటి భ్రమతో నిండింది అని చెబుతూ సద్వస్తువు కానీ అసద్వస్తువుల యొక్క ఆకృతిని ప్రకాశించేటువంటిదే మనస్సు అని గ్రహించు. ఇదిగాక వేరొక వస్తువు వేరే ఆకృతి దీనికి లేనే లేదు అని చెబుతూ నిరాకారమైన చిత్తు అర్ధాకారమున అధ్యవసితమైతే దానినే మనస్సు అంటూ ఉన్నాం. ఇదిగాక దీనికి ఇంకొక రూపం ఏమైనా ఉన్నదా అంటే లేనే లేదు. సంకల్పమే మనసు. ద్రవత్వం నుండి నీరు, చలనత్వము నుండి వాయువు వేరుగానట్లుగానే మనస్సును కూడా సంకల్పమున కంటే భిన్నము అనేటువంటిది కానే కాదు. ఎక్కడ సంకల్పం ఉంటుందో అక్కడ మనస్సు ఉంటుంది. అందువలన సంకల్పము మనసు వేరు వస్తువులు కానే కావు. వేరని ఎవ్వరూ కూడా ఏ కాలంలో కూడా ఎవరు వేరుగా అనుభవించి ఉండనే లేదు. సత్య విషయ రూపంలో కూడా ఇలాగే కానివ్వు, సత్యమునందు కానివ్వు, అబద్ధ విషయమునందు కానివ్వు, ప్రకాశమును పొందుటే దాని యందు నిలిపి ఉండుటే మనస్సు. ఈ మనోభావాపన్న చైతన్యమే పితామహుడు, దానిని ఆశ్రయించుకున్నవాడు.
బ్రహ్మ అని చెప్పబడుతూ ఆతివాహిక దేహ దేహరూపి అయినటువంటి బ్రహ్మమే మనస్సు అనే పేరిట చెప్పబడుచూ ఉన్నాడు. ఆది భౌతికమైనటువంటి బుద్ధిని సృష్టిస్తూ ఉన్నాడు. అంటే సూక్ష్మము నుండి స్థూలము దాకా ఉత్తములైనటువంటి వారు ఈ దృశ్య ప్రపంచాన్ని ఏమని ఎరుగుతూ ఉన్నారు అంటే అవిద్యగా, సంస్కృతిగా, చిత్తముగా, మనస్సుగా, బంధముగా, మలముగా, తమస్సుగా అనేటువంటివి మారు పేర్లుగా ఎరుగుచూ ఉన్నారు, తెలుస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా దృశ్యానికి పర్యాయ పదాలే అని పెద్దలు చెబుతూ ఉన్నారు. ఈ దృశ్య ప్రపంచము కాకుండా మనసుకు వేరొక రూపం ఉన్నదా అంటే లేనే లేదు. ఈ దృశ్యానికి కూడా వాస్తవానికి ఉత్పత్తి ఉత్పత్తే లేదు. ఈ విషయాన్ని మరలా మరలా కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఏ విధంగా అంటే తామర యొక్క విత్తనమున తామర తీగ సూక్ష్మభావంలో అణిగి ఉండునట్లుగానే, అంటే విత్తన రూపంలో బీజభావమున అణిగి ఉండునట్లుగానే చిత్తు పరమాణువున ఈ జగత్తు అనేటువంటిది ఇమిడి ఉన్నది. ఏ రూపంలో? సంస్కార వాసనా రూపంలో ఇమిడి ఉన్నది. ఈ జ్యోతిష్ పదార్థాల కాంతి, వాయువున చపలత్వము, జలలం జలముల యందు తరళత్వము ఇమిడి ఉన్నట్లుగానే మరి ద్రష్ట యందే దృశ్యత్వము అనేటువంటిది ఇమిడి ఉన్నది. సువర్ణమున ఆవరణము, మరీచికల జలము, స్వప్నపురి ఎందు గోడలు అబద్ధములై ఉన్నట్లుగానే ఈ ద్రష్ట యందు కూడా దృశ్యబుద్ధి కూడా పూర్తిగా అబద్ధమే. కార్యానికి కారణం కంటే వేరైనటువంటి సత్తా ఉన్నదా? లేదు. కార్యం జరగాలి అంటే ముందు కారణం చేతనే ప్రారంభించబడుతుంది. అంటే కార్యం యొక్క రూపం ఏంటి అంటే కారణమే. కారణం కంటే వేరైనటువంటి ఆధారం లేదు అని చెబుతూ ఈ దృశ్యాలన్నీ కూడా నేను చెప్పినట్లుగానే ద్రష్టయందే ఉన్నవని నీవు శీఘ్రముగా తెలుసుకోవాలి. నేను అలా నీవు తెలుసుకోవడానికి నీ చిత్త దర్పణమున ఉన్నటువంటి మాలిన్యాన్ని నేను తొలగించి వేస్తాను అని చెబుతూ చిత్త మాలిన్యం వలననే నీకు ఈ దృశ్యమైనటువంటి విశ్వం అంతా అగపడుతూ ఉన్నది. ఈ మాలిన్యం తొలగిపోయిందనుకో దృశ్యము ఇక కనపడదు. అప్పుడు నీవు నిర్మల దర్పణంలాగా స్వచ్ఛుడివే అవుతావు అని చెబుతూ రామా, దృశ్యం లేనప్పుడు ద్రష్టయకు చిన్మాత్రమునకు ఏ అదృష్టత్వము ఏది కనబడుతూ కనబడకుండా ఉంటుందో, ఏ అదృష్టత్వం కలుగుతూ ఉంటుందో అది ఏ అనగా సద్రూపాత్మ యొక్క దృశ్యరహిత స్థితి కేవలీ భావము అని నీవు తెలియవలయును. గాలి వీచకపోతే చెట్లు లతలు తీగలు ఏ విధంగా కదలకుండా ఉంటాయో అలాగే ఆత్మతో ఏకత్వము అనేటువంటిది సంఘటిల్లకపోతే చిత్తస్పందన అనేటువంటిది ఆగిపోయినప్పుడు అందులో ఉన్నటువంటి రాగద్వేషాలు కానీ వాసనలు కానీ ఉండనే ఉండవు, అవి తొలగిపోతాయి. ఏ చైతన్యమనే జ్ఞానమును దిక్కులు, భూమి, ఆకాశాది వస్తువులు ప్రకాశిస్తూ ఉన్నవో ఆ ప్రకాశాది ఆ ప్రకాశము దిగాదిరహితమైనటువంటి దానిని ఆత్మప్రకాశము అనవచ్చును. నీవు, నేను, లోకాలు మొదలుగా గల ఈ దృశ్యాలన్నీ కూడా అసత్తులే, అబద్ధములే అని ఎప్పుడైతే బోధపడుతుందో ఆ బోధపడిన వాడు అబద్ధంగానే దర్శిస్తాడు. ఆ అబద్ధంగా దర్శించిన దర్శకుడు మరి ఏమాత్రము కూడా ఈ మాలిన్యము అనేటువంటిది నశింపజేసుకొని కైవల్యాన్ని పొందినవాడే అని నీవు తెలియవలేను అని శ్రీ వశిష్ఠదేవులు బోధిస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.